తలుపు కొడుతున్నది ఎక్కడ?
రెండు బీకురా గుడ్డు మీద పెట్టు, రెండు బీకు గుడ్డు మీద పెట్టు, రెండు బీకు.
కర్ర కర్ర అదిగో అక్కడ ఉంది, ఇంకో కర్ర అక్కడ ఉంది, కర్ర అక్కడ ఉంది చూడండి, కర్ర అక్కడ ఉంది చూడండి.
ఈయన ఎందుకే డాడీ కొంచెం వెనక్కుండే కాడికి.
ఏమండి, కర్ర అక్కడ ఉంది, కర్ర పట్టుకోండి. అసలు ఏంది కోడేంటి? పీకండి దాంతో దాంతో. ఏమండి, లోపలికి తీయండి, లోపలికి.
ఓ ఆ కారుకి ఏమైనా చేసుకుంటుంది. ఓ అమ్మ డా
తాత లోపల పో. ఏమండి, లోపల పండి.
ఈయన ఈయన ప్రతి దానికి ఈయనకే బాగోదు, ఏం లేదు. ఈయన ఎందుకు? అమ్మ, అమ్మ, అమ్మ. అసలు ఏం అసలు చూ కూర్చోండి మమ్మీ. అసలు ఏం మనిషి ఈయనకెందుకే
లోపల పోమంటే ఏంటి అసలు? దాన్ని తీసుకుని కొట్టండి.
అసలు? ఆయనకెందుకే పక్కకుండా మనకుండా?
నేను చెప్పట్లా అసలు, నేనే చెప్పా.
అసలు చూడు అట్లా కింద పడ్డాడు.
దాన్ని పెట్టి కొట్టేవాళ్ళు అసలు.
అసలు నువ్వైనా అడ్డం లేవేం డాడీ?
అసలు అదేంటి ఎదురు?
ఆ, నేను చిన్నపిల్లగాడు అన్నట్టు.
అమ్మాయి బయటికి రమ్మని.